వైసీపీ హయాంలో పేటైపోయిన అమిగోస్ సంస్థ మైనింగ్ రాయల్టీ రసీదుల కుంభకోణం కొనసాగుతూనే ఉంది. జగన్ ప్రభుత్వంలో మైనింగ్ యజమానులపై బెదిరింపులు, దౌర్జన్యాలకు పాల్పడినట్లు ఆరోపణలున్న అమిగోస్ సంస్థ ప్రతినిధులు అక్రమాల పరంపర యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. అనంతపురం జిల్లాలో క్వారీల యజమానులకు తెలియకుండానే వారి పేరు మీద దొంగ రాయల్టీ రసీదులు తయారు చేస్తున్నారు. వాటితో మరో చోట నుంచి డోలమైట్, స్టీటైట్ ఖనిజాన్ని పెద్ద ఎత్తున రవాణా చేస్తున్నారని యజమానులు ఆరోపిస్తున్నారు.
జగన్ ప్రభుత్వంలో ఉమ్మడి అనంతపురం జిల్లాతో పాటు పలు జిల్లాల్లో మైనింగ్ శాఖను పూర్తిగా నిర్వీర్యం చేశారు. మైనింగ్ శాఖకు సమాంతరంగా కడపకు చెందిన గుత్తేదారు సంస్థ అమిగోస్కు రాయల్టీ వసూళ్లను అప్పగించారు. గత ప్రభుత్వంలో ఇసుక, మద్యం తరహాలోనే నగదు చెల్లింపులు మాత్రమే అనుమతిస్తూ క్వారీల యజమానుల నుంచి రాయల్టీని వసూలు చేశారు. అప్పటి వరకు ఖనిజాభివృద్ధి శాఖ రాయల్టీ చెల్లింపులన్నీ ఆన్లైన్లోనే జరిగేవి. అమిగోస్ వచ్చిన తర్వాత స్వంతంగా చెక్ పోస్టులు, ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకుని రాయల్టీని నగదు వసూళ్లతో ఇష్టానుసారంగా దోచుకున్నారు. తమ పేరుతో రాయల్టీ రసీదు సృష్టించి ఇతర ప్రాంతాల క్వారీల నుంచి డోలమైట్ రవాణా చేస్తున్న లారీని పట్టుకుని పోలీసుకు అప్పగించినట్లు యజమానులు తెలిపారు.
మేము 5 మంది పార్ట్నర్లను కలిసి ఇక్కడ పెద్దవడుగూరు మండలం కిష్టిపాడు అనే గ్రామంలో ఈ soap stone mining, underground mining చేస్తున్నాం గత 7 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఏదైతే ఈ 2 ఏళ్ల సంవత్సరాల నుంచి అమిగోస్ అనే సంస్థ గవర్నమెంట్ నుంచి అప్పుడు రైట్ రాయల్గా రియాలిటీలు తీసుకొని పనిచేసే వాళ్ళం. ఏది ఏం చేసినా టోటల్ మొత్తం మా పేరుతో మాకు సంబంధం లేకోకుండా మా సీళ్ళు వాడి మా పేరుతో వేరే రాజు మినరల్స్ అనే వాళ్ళకు రియాలిటీలు ఇచ్చారు. ఏదైతే ఇసుక, ఏదైతే లిక్కరు బై క్యాష్ అమ్మినారో అకౌంట్ లేకోకుండా, ఇది కూడా మాది కూడా అంతే. మైనింగ్లో ప్రతిదీ అప్పుడు గతంలో ఉన్న పాలసీ ప్రకారం అకౌంట్లకు డబ్బులు వేసిన తర్వాత ఓనర్గా మేము పోయి పోతే తప్ప మాకు రియాలిటీలు ఇచ్చేవాళ్ళు కాదు.
ఈ అమినేస్ కంపెనీ వాళ్ళు వచ్చి ఏదో దొంగ బిల్లుల ద్వారా మా ఈ మైన్స్ కొట్టించుకున్నారని మా పార్ట్నర్లు చెప్తే మేము నైట్ పోయి ఎంక్వైరీ చేసాం. గుంటకల్లు దాటినా అది అన్న ఇట్లా జరిగింది, మేము ఏం చేయాలో మాకు అర్థం కాలేదంటే కిష్టపాటుకు పోయినాను. పోయిన తర్వాత డోన్ నాగరాజు అని ఆయన ఇంటి దగ్గర పోతే నేను ఇంటి దగ్గర పోయేది బాగుంటుంది కట్టకాడ పోయి పిలుచుకొని రాబని లారీ ఓనర్ని పంపించాను. ఇంకా స్టేషన్ పోయి ఒడుగురికి స్టేషన్ కొండ పోయి పెడితే బండి కేసు రాసుకోమంటే అది చెప్పినా ఇది చెప్పినా అని 3 రోజుల నుండి తడిపెట్టి ఇంతవరకు కేసు ఫైల్ చేయలే.
అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలంలో డోలమైట్, స్టీటైట్ తవ్వకాలన్నీ భూగర్భ గనుల ద్వారానే జరుగుతున్నాయి. ఆయా చిన్న గనుల నుంచి ఏటా గరిష్టంగా 3500 టన్నులకు మించి తవ్వకాలు చేయలేరు. అయితే ఇదే ఖనిజాన్ని కొన్ని సంస్థలు ఓపెన్ మైనింగ్ పద్ధతిలో భారీ యంత్రాలతో తవ్వకాలు చేస్తున్నాయి. ఇలా తవ్వకాలు చేసిన ఖనిజాన్ని ఉక్కు పరిశ్రమలతో పాటు ఇతరత్రా భారీ పరిశ్రమలకు రోజు పెద్ద ఎత్తున తరలిస్తూ ఉంటారు. భూగర్భ గనుల నుంచి తవ్వి రవాణా చేస్తున్నట్లుగా అమిగోస్ అక్రమంగా రాయల్టీ రసీదులు ఇస్తున్నట్లు యజమానులు ఆరోపిస్తున్నారు.
మా మైన్స్కి సంబంధించిన బట్టి Amigos Minerals, Seshasai Mines and Minerals ఒక రాయల్టీ పర్మిట్స్, రాజ్ మినరల్స్ వంటి చెందినటువంటి థర్డ్ పార్టీ ఏదైతే లీజ్ హోల్డర్ ఉన్నారో అతనికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వారి యొక్క ఆదాయమే లక్ష్యంగా వాళ్ళు రాయల్టీ పర్మిట్స్ మూడవ వ్యక్తికి ఇవ్వడం జరిగింది. దాదాపు కోట్లలో మా మైన్స్లో ఎటువంటి వర్క్ జరగకపోయినా మా మా మైన్స్లో ఉన్న రాయల్టీ పేపర్స్ మెటీరియల్కి సంబంధం లేకుండా యాడికి మండలం సంబంధించిన వేరే మండలానికి సంబంధించినటువంటి వ్యక్తులకు రాయల్టీస్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ మామూలుగా సప్లై చేసేది కర్ణాటకలో 1600 రూపాయలు పర్ టన్ను ఉండేది. రాయల్టీలు అతనికి జీరోలో వచ్చిన దానివల్ల అక్కడ 1400, 1350 రూపాయలకి రేట్ డౌన్ చేసి మిగతా సప్లయర్లందరికీ ఇబ్బంది కలిగించి కర్ణాటక బండ్లను పిలిపించి ఆంధ్రాలో ఇక్కడ రాయలసీమకు సంబంధించిన బండ్లు 200 బండ్లు ఉన్నాయి. లోకల్ బండ్లకు ఎత్తితే ఆయన చేసే అక్రమాలు బయటకు వస్తాయని చెప్పి అక్కడికి బండ్ల వాళ్ళ కర్ణాటక బండ్ల ద్వారా సప్లై చేస్తున్నారు.
వేల కోట్ల రూపాయలు లబ్ధి చేకూరే విధంగా ఈ రాయల్టీలన్నింటినీ కూడా వీళ్ళకి తెలియకుండా వాళ్ళకి అమ్మడం జరిగింది. అతను ఇక్కడ ఇచ్చినటువంటి మైనింగ్లో కాకుండా బయట ఓపెన్ కాస్ట్ మైనింగ్లో అదంతా కూడా కర్ణాటకకు రాజ్ మినరల్స్ అనేటువంటి వాటికి ఫేక్ కంపెనీలకు మా మినరల్ అంతా తరలించి వేల కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నారు.
అమిగోస్ అక్రమాలు, దౌర్జన్యాలతో చాలా నష్టపోయామని, ఆ సంస్థపై సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని క్వారీ యజమానులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.